నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కొల్లాపూర్ కు చెందిన చెంచు ఈశ్వరమ్మను పరామర్శించిన మంత్రి సీతక్క. ఈశ్వరమ్మకు నిమ్స్ ఆసుపత్రిలో మెరుగైన చికిత్సలు అందిస్తున్నాం. ఆమె కుటుంబానికి సంపూర్ణ రక్షణ కల్పిస్తాం. దోషులు ఎంతటి వారైనా వదిలేది లేదు. ఇప్పటికే పోలీసు ఉన్నత అధికారులకు ఆదేశాలు జారీ చేశాం. నాగరిక సమాజంలో అనాగరిక చర్యలకు పాల్పడే ఎవరిని వదిలే ప్రసక్తే ఉండదు. మా ప్రభుత్వంలో బాధితుల పక్షమే ఫ్రెండ్లీ పోలీసు. నేరాలకు పాల్పడే వారిపై కఠినంగా వ్యవహరిస్తాం. ఇప్పటికే చెంచు ఈశ్వరమ్మ కుటుంబానికి I T D A, S C, S T, women and child welfare శాఖల తరపున ఆర్థిక సాయం అందజేశాం. బాధితురాలు పూర్తిగా కోలుకునే వరకు ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది.
ఉన్నారా లేవా? వాళ్ళు తెలిసిన వాళ్ళేనా మీకు? ఆ? తెలుసు. మరి అట్లా ఘోరం చేస్తే మూడు రోజుల నుంచి పోయినప్పుడు ఎవరికన్నా చెప్పాలి కదా నువ్వు బయటకు వచ్చి ఇట్లా చేసిరని.
పది రోజులు.
ఆ, ఎన్ని రోజులు లోపల ఎన్ని రోజుల నుంచి? ఆ? మరి పది రోజుల నుంచి నువ్వు బయటకు వచ్చి ఎవరికన్నా చెప్పాలి కదా. బయట నిన్ను కూడా లోపల పెట్టిరా?
గట్టిగా చెప్పు, అర్థమయ్యేలాగా గట్టిగా చెప్పు తల్లి.
బయటికి నువ్వు వచ్చి మాకు అందరు చెప్పినా బయటికి ఎవరికన్నా చెప్పినా పాపం ఎట్లా అయిపోయింది ఆ మనిషి.
చెప్పు తల్లి, గట్టిగా చెప్పు.
చిన్న ఏం లేదు.
సిచ్యువేషన్.
ఇప్పుడు కూడా ఇంత.